హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి రొయ్యల కూరను నేను రెగ్యులర్గా ఎలా అయితే తయారు చేసుకుంటానో ఆ విధంగా అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి పచ్చి రొయ్యల కూర తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా రొయ్యలు ఈ విధంగా అయితే శుభ్రంగా పొట్టు అంతా తీసేసుకోవాలండి. అలాగే మనకు
ఒక లేయర్ లాగా బ్లాక్ పార్ట్ కూడా ఉంటుంది కదండి, అది కూడా తీసేసుకుంటే చాలా మంచిది. తీసేసుకుని శుభ్రపరచుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకుని వేడైన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చిని వేయించేసుకోవాలండి. ఒక నాలుగైదు ఉల్లిపాయలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటే మనకు ఉల్లిపాయ ముక్కలు చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా రొయ్యలు అయితే వేసేసుకోవాలండి.
మీరు ఈ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చండి, లేదంటే మనము రొయ్యలను అయితే కొద్దిగా పసుపు ఉప్పు వేసి మగ్గించుకుని ఆ విధంగానే చేసుకోవచ్చు. కానీ మనకు కర్రీ అయితే ఈ విధంగా చాలా అంటే చాలా తొందరగాను అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం రొయ్యలు వేసేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది కదండి, అప్పుడు ఆ టైంలో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. తర్వాత మసాలాలు కూడా వేసేసుకోవాలండి. ఉప్పు కారము అలాగే మసాలాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం కదండి, రెండు టీ స్పూన్ల వరకు కారం వేసేసుకొని అలాగే కొద్దిగా ధనియాలు, జీలకర్ర, నాలుగైదు లవంగాలు, చిన్న చెక్క ఒక మసాలా ముద్దలాగా అయితే మనము దంచుకొని ఉంచుకోవాలండి. ఈ విధంగా మసాలా ముద్దను వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని ముందుగా సాల్ట్ వేసాం కదండి, కొద్దిగా చూసుకుని వేసుకుంటే మనకు సాల్ట్ సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనకు ఇంకా రొయ్యల కూర అనేది తయారైపోయినట్లేనండి. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేసుకుని ఒక నిమిషం పాటు ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు ఎంతో రుచికరంగా ఉండే పచ్చిరొయ్యల కూర అయితే తయారైపోయినట్లేనండి. ఇంక ఈ కర్రీ వచ్చేసి బిర్యానీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.
చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.